మాటలు మళ్ళీ ఏదో ఒక ప్రభుత్వం మీద విమర్శ కోసం విమర్శ చేస్తే మాత్రం మీకు ఆ రకంగా పప్పులు ఉడకవు. అదే కాంగ్రెస్ సర్కార్ కూడా చెబుతున్నాం, మీరు మా ఓట్లు తీసుకున్నారు, మమ్మల్ని అన్ని రకాలుగా ఆదరిస్తామని చెప్పారు. ఇప్పుడు ఏమంటున్నారు? ఇప్పుడు ఏమంటున్నారంటే అన్ని చోట్ల కంటే మన దగ్గరే బాగుంది అంటున్నారు. ఏది వీళ్ళు కూడా ఏమంటున్నారంటే మేము ఇప్పుడు కొద్దిగా ఇస్తాం, ఇంకో సంవత్సరం తర్వాత ఇంకొద్దిగా ఇస్తాం అంటే మనం కూడా ఆలోచిస్తాం. కానీ ఇప్పుడు వీళ్ళు ఆ మాట అంటలే, ఏమంటున్నారు ఈ మధ్య అన్ని రాష్ట్రాల కంటే మన రాష్ట్రం బాగుందంట. నేను చెప్పాను కదా, మరి ఒక రాష్ట్రంలో అరవై ఐదేళ్ళు వచ్చిన తర్వాత ఇంటికి పోయేటప్పుడు మూడు లక్షలు మూడు లక్షలు ఉంది, మరి నువ్వు నాలుగు లక్షలు లేదా మూడున్నర లక్షలు నువ్వు వాళ్ళకంటే నువ్వు బాగున్నట్టు లెక్క. నువ్వు మూడు పైసలు కూడా ఇవ్వకుండా, ముప్పై పైసలు మూడు రూపాయలు కూడా ఇవ్వకుండా నేను అందరికంటే బాగున్నానంటే నువ్వు మళ్ళీ కేసీఆర్ బాటలో పోతున్నట్టు లెక్క. ఎందుకంటే మన రాష్ట్రం చాలా అందరికంటే ముందు ముందుందన్నట్టు కదా, మరి నువ్వు ముందుందన్నట్టు ఎట్లా లెక్క? పదివేలు ఎక్కువ, తొమ్మిది వేల తొమ్మిది వందలు ఎక్కువ? మనకి లెక్కలు వచ్చు కదా, తొమ్మిది వేలు ఎక్కువ, తొమ్మిది వేల తొమ్మిది వందలు ఎక్కువ, పదివేలు ఎక్కువ. మరి ఆంధ్రప్రదేశ్లో పదివేలు ఉంది, మనం తొమ్మిది వేల తొమ్మిది వందలు ఉన్నాం, మనం ఎక్కువ ఎట్లా? హర్యా మన మహారాష్ట్రలో పదమూడు వేలు ఉంది, మన దగ్గర తొమ్మిది వేల తొమ్మిది వందలు ఉంది, మరి పదమూడు వేలు ఎక్కువ, మనం ఎక్కువ, పదమూడు వేలు ఎక్కువ. మరి ఇప్పుడు ఎవరిని మీరు అంటే సిఐటి నాయకత్వం అని అంటే మన ఆశా వర్కర్ల నాయకత్వం అంటే మనకి సూదులు గుచ్చడం తెలుసు, గోళీలు పంచడం తెలుసు, లేదంటే గర్భిణీ స్త్రీలను హాస్పిటల్కి పిహెచ్సి కేంద్రానికి తీసుకురావడం తెలుసు, అలాగనే వాళ్ళకి అన్ని రకాలుగా సహాయం తెలుసు. మనకి లెక్కలు తెలియదు అనుకుంటే అది మీ మూర్ఖత్వం. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం నువ్వు కుంటి సాకులు చెప్పొద్దు, నువ్వు ఖచ్చితంగా ఆశా వర్కర్ల యొక్క నువ్వు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు అమలు జరపకపోతే ఖబర్దారని హెచ్చరించడం కోసమే ఈ రోజు మన జాతా ప్రారంభం కాబోతుంది. అందుకనే మన కోరికలు ఏ అయితే ఉన్నాయో అది కేంద్ర ప్రభుత్వం జీడిపిలో ఆరోగ్య రంగానికి నిధులు కేటాయించడం కానీ, అలాగనే ఇండియన్ లేబర్ కాంగ్రెస్ తీర్మానం ప్రకారం ఆశా వర్కర్ని కార్మికులుగా గుర్తించి, అలాగనే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఈ మధ్యనే గుజరాత్లో హైకోర్టు కూడా అంగన్వాడీ వర్కర్లకు కూడా గ్రాట్యుటీ ఇవ్వమని చెప్పింది, ఒక మంచి తీర్పు వచ్చింది. మన సిఐటి కూడా డిమాండ్ చేస్తుంది, అది అంగన్వాడీలకే కాదు మొత్తం ఆశా వర్కర్లకు కూడా ఆ తీర్పుని అమలు జరపాలా అనేది కూడా మనం ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు ఈ నేషనల్ హెల్త్ మిషన్ అనే స్కీమ్ని, ఇది తాత్కాలిక స్కీమ్ కాదు, ఇది టెంపరీ కాదు, ఇది ఒక పర్మనెంట్ స్కీమ్ గా దీన్ని మార్చాలి. అందరికీ ఒకే రకమైన పద్ధతుల్లో సర్వీస్ కండిషన్లు ఉండాలని ఈ రోజు మనం పోరాడుతున్నాం. అలాగనే తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు మన జాత గత రాబోయే పదిహేను రోజులు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, కేంద్రంలో పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నాయి. ఇక్కడి నుంచి గెలిచినటువంటి వాళ్ళు ఎంపీలు ఉన్నారు పార్లమెంటులో, ఇక్కడి నుంచి గెలిచినటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు. నిజంగానే నిర్మల్లో మరి బీజేపీ వారు గెలిచారు ఎమ్మెల్యేగా, పక్క ఉన్నటువంటి ముధోల్లో ఎమ్మెల్యే గెలిచారు, అలాగే ఆదిలాబాద్ ఎంపీ బీజేపీ గెలిచారు. అంటే కాంగ్రెస్ సర్కార్ రాష్ట్రంలో ఉంది, బీజేపీ సర్కార్ దేశంలో ఉంది. మరి ఇక్కడ ఉన్న ప్రతిపక్షం నేను సమ్మె చేస్తానంటుంది, ఇది కేటీఆర్ గారు నేను ఆశా వర్కర్ల కోసం సమ్మె చేస్తానంటున్నారు. ఇప్పుడు అందరూ ఇప్పుడు మనం తేల్చుకోవాలి. మనం కూడా ఈ రోజు అదే మన యూనియన్, మన ఆశా వర్కర్ల యూనియన్ కూడా ఎవరు మాటలు చెబుతున్నారు, ఎవరు చేతలు చేస్తారు.
ఎవరి నోటితోటి నుంచి వచ్చే మాటలు, ఎవళ్ళు హృదయంతో నుంచి వచ్చే మాటలు. ఎందుకని నోట్లో నుంచి పెదాల మీద వచ్చే మాటలకు విలువ ఉండదు, అది హృదయంలో నుంచి రావాలి. ఆశా వర్కర్ల యొక్క బాధలు అర్థం చేసుకుని రావాలి. ఆశా వర్కర్లు సమాజానికి అందిస్తున్న అమూల్యమైనటువంటి సేవల్ని గుర్తించి వాళ్ళకి చిత్తశుద్ధితోటి సేవ చేయాలనే సంకల్పంతో రావాలి. అందుకనే సిఐటి యూనియన్ మొదటి నుంచి కూడా ఆశా వర్కర్ల స్కీమ్ ప్రారంభమైన దగ్గర నుంచి కూడా ఆశా వర్కర్ల తరపున నికరంగా పోరాడుతుంది. ఆశా వర్కర్లలోనే పోరాట వీరులను తయారు చేస్తుంది, పోరాట నారీమణులను తయారు చేస్తుంది. ఆ రకంగా రాబోయే కాలంలో మనం ఆ పోరాటాలకు సిద్ధం కావాలి. అంతేగాని ఈరోజు మహారాష్ట్రలో పదమూడు ఏళ్ళయిందంటే అక్కడున్న ప్రభుత్వం చేతికొచ్చి చేతిలో బోవ పెట్టలే. పదమూడు ఏళ్ళు ముప్పై రెండు యాభై రెండు రోజులు సమ్మె చేశారు. మన సిఐటి నాయకత్వంలో మహారాష్ట్రలో అక్కడ శివసేన సర్కారు ఉంది, అక్కడ బీజేపీ సర్కారు ఉంది, కొన్ని రోజులు కాంగ్రెస్ సర్కారు ఉంది. ఏ సర్కారు ఉన్నా కూడా వాళ్ళని మొత్తం కూడా నిద్ర బానేయకుండా యాభై రెండు రోజుల సమ్మె చేస్తే ఇవాళ పదమూడు వేల రూపాయల వేతనం మహారాష్ట్రలో వచ్చింది. హర్యానాలో బీజేపీ సర్కారు ఉంది. ఆ బీజేపీ సర్కారు ఉంటే మన సిఐటి నాయకత్వంలో మీ అందరికీ తెలుసు, మన ఆశా వర్కర్ల యొక్క అఖిల భారత నాయకురాలు సురేఖ నాయకత్వంలో తొంభై ఆరు రోజుల సమ్మె జరిగింది. కురుక్షేత్రంలోనే వాళ్ళు మన ఆశా వర్కర్ల యొక్క ఫెడరేషన్ ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా ఒక ఫెడరేషన్ ఏర్పాటు చేశారు. మీ నాయకత్వం జయలక్ష్మితో సహా నేను కూడా ఆ ఆశా వర్కర్ల ఫెడరేషన్ మహాసభకి మూడు రోజుల పాటు కురుక్షేత్రంలో ఉన్నాం. కురుక్షేత్రం అంటే ఒక నగరం పేరు. మహాభారతదేశంలో మహాభారత యుద్ధం జరిగినప్పుడు కురుక్షేత్ర పేరున్నాం. అలాంటి కురుక్షేత్రంలోనే మన ఆశా వర్కర్ల యొక్క అఖిల భారత ఫెడరేషన్ ఏర్పడది హర్యానా లాంటి పోరాట గడ్డ మీద. అక్కడ వచ్చింది రెండు లక్షల రూపాయల గ్రాట్యుటీ, రెండు లక్షల రూపాయల గ్రాట్యుటీ. బీహార్లో పెద్ద పోరాటం, ముప్పై రెండు రోజుల పోరాటం జరిగింది. నేను ఎందుకు ఈ విషయం చెబుతున్నానంటే, దేశంలో అది కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్రాల్లో ఉన్న వివిధ రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలు కావచ్చు, ఎవరు కూడా ఆశా వర్కర్లను పిలిచి మనకి వేతనాలు పెంచడం లేదు, పెంచి మనకి మన బాగోగులు చూడటం లేదు. ఎక్కడైనా సరే పోరాటాలు, సమ్మెలు, ఉద్యమాలతోటే మన హక్కులు సాధించుకుంటున్నాం. ఇది మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్ర, మన కొత్త తెలంగాణ చరిత్ర. ఇవాళ మీకు ప్రింటెడ్ రిజిస్టర్ రిజిస్టర్లు వచ్చినాయి అన్నా లేదు. ఇవాళ మీరు వేసుకున్న యూనిఫామ్ గతంలో ఉందా? ఇవాళ మీరు వేసుకున్న యూనిఫామ్ గతంలో ఉందా? లేదు. కానీ మనం మొదటి నుంచి కూడా అడిగాం, ఆశా వర్కర్కి ఒక యూనిఫామ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి అమలు జరపాలని మన ఆంధ్రప్రదేశ్ ఉన్న కాడి నుంచి కూడా మనం పోరాడాం. నేను ఎందుకు ఈ విషయం చెబుతున్నానంటే, ఈ రోజు డిసెంబర్ నెల, డిసెంబర్ నెలలో మనం చలికాలంలో, చలి బాగా ఉధృతంగా పెరుగుతున్న కాలంలో మనం జాతాకి మనం నడుం కట్టాం. ఇప్పటికే మనం మొదటిసారి జాతా చేయటం లేదు. ఇప్పటికి అనేక ఉద్యమాలు రాష్ట్రంలో జరిగినాయి, మండల స్థాయిలో జరిగినాయి, పిహెచ్సి స్థాయిలో జరిగినాయి, జిల్లా డిఎంహెచ్ఓ దగ్గర జరిగినాయి, అలాగనే డైరెక్టరేట్ దగ్గర జరిగినాయి. అనేక హామీలు ఇస్తున్నారు సమ్మెలు, ఉద్యమాలు, పోరాటాలు జరుగుతున్నప్పుడు. కానీ ఆ మాటలకు విలువ ఉండలేదు. వాళ్ళు ఇచ్చే హామీలన్నీ కూడా మర్చిపోతున్నారు. అంటే ఉద్యమం జరిగినప్పుడు హామీ ఇవ్వటం, సల్లార్చి మంది ఇంటికి పంపడం జరుగుతుంది. కానీ ఇప్పుడు మన నాయకత్వం ఈ జాతాతోటి, ఎందుకంటే అన్ని జిల్లాలు తిరిగి ముందు ఆశా వర్కర్లందరినీ కూడా సమీకరించి మనం పోరాటానికి సిద్ధం కావాలి. మీ దగ్గర కూడా ఒక ముఖ్యమైన బాధ్యత ఉంది. రేపు గనక మనం ఈ ప్రభుత్వం గనక మన సమస్యల మీద స్పందించకపోతే, మనం నిరవధిక సమ్మెలతో సహా పోరాటాలకు దిగినప్పుడు ప్రజలు ఇబ్బందులు పడతారు. పడతారా పడరా? కానీ అప్పుడు ప్రజలు ఇబ్బందులు పడ్డప్పుడు వాళ్ళు మన ఆశా వర్కర్ని తిట్టుకోకూడదు. మీరు మాకు గోలీ ఇచ్చారు పోయిన నెల, ఈ నెల ఇవ్వలేదని మన మీద బాధపడకూడదు. అందుకనే అలా బాధపడకుండా ఉండాలంటే ముందు ముందు మన ద్వారా రోజు ఎవరైతే